Welcome to A N R tutorials. వంద నోటిఫికేషన్లు ఎక్స్ప్లెయిన్ చేస్తానని చెప్పాను. దాంట్లో ముప్పై నోటిఫికేషన్లు సెలెక్ట్ చేసుకొని అప్లై చేయమని చెప్పాను. దాంట్లో భాగంగా ముప్పై ఆ ముప్పై సెలెక్ట్ చేసుకున్న వాటికి ముప్పై ఎగ్జామ్స్ రాయాలి, ఒక జాబ్ తెచ్చుకోవాలి, ఇదే మన టార్గెట్ అని కూడా మీకు క్లియర్గా చెప్పాను. దాంట్లో భాగంగా నోటిఫికేషన్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఈరోజు మనం స్టీల్ అథారిటీ ఆఫ్ ఇండియా నుంచి ఒక నోటిఫికేషన్ వచ్చింది, దాని గురించి ఒకసారి డీటెయిల్గా చూద్దాం. సో పోస్టులు వచ్చేసి రెండు రకాల పోస్టులు ఉన్నాయి. అటెండెంట్ కమ్ టెక్నీషియన్ అని చెప్పేసి, ఇంకొకటి operator cum technician. Attendant cum టెక్నీషియన్లో fitter, electrician, Turner, అదేవిధంగా crane operator, welder, heavy heavy vehicle driver ఉంది. అండ్ ఆపరేటర్ కమ్ టెక్నీషియన్లో operator cum technician boiler operation, అదేవిధంగా అటెండెంట్ కమ్ టెక్నీషియన్, ఈ రెండు రకాల పోస్టులు అనేది ఉన్నాయి. దీంట్లో యూఆర్కి ఎన్ని, ఎస్సీకి ఎన్ని, ఎస్టీకి ఎన్ని, ఓబీసీకి ఎన్ని కూడా క్లియర్గా మనకి బ్రేక్ డౌన్ చేసి ఇచ్చాడు. ఫిట్టర్ పోస్టులు ఆరు, ఎలక్ట్రీషియన్ పన్నెండు, టర్నర్ పోస్టులు మూడు, క్రేన్ ఆపరేటర్ తొమ్మిది, వెల్డర్ ఐదు, హెవీ వెహికల్ డ్రైవర్ ఐదు, ఈ విధంగా పోస్టులు అనేది ఉన్నాయి. దీంట్లో మీకు టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్తో నోటిఫికేషన్ ఉన్నాయి, కొన్ని పోస్టులు ఉన్నాయి. అదేవిధంగా టెన్త్తో పాటు డిప్లొమాతో కొన్ని ఉన్నాయి, టెన్త్తో పాటు ఐటీఐతో కొన్ని ఉన్నాయి. సో అవన్నీ ఎందుకు కూడా ఒకసారి క్లియర్గా చూద్దాం. నేను ఎక్కువగా మీరు టైం వేస్ట్ చేయను, సోది సుత్తి లేకుండా తొందరగా చెప్పడానికి ప్రయత్నిస్తాను. ఎందుకంటే మీరు ప్రిపరేషన్లో ఉంటారు కాబట్టి ఆ ప్రిపరేషన్ టైంని నేను ఎక్కువగా తీసుకోదలుచుకోలేదు. సో ఇక్కడ మీకు చూపించినట్లు ఆపరేటర్ కమ్ టెక్నీషియన్, ఈ బాయిల్ ఆపరేటర్కి థర్టీ ఇయర్స్ ఏజ్ అనేది ఇవ్వడం జరిగింది. దీనికి మెట్రికులేషన్తో పాటు త్రీ ఇయర్స్ మెకానికల్ లేదా electrical, chemical, power plant diploma అనేది ఉండాలి. అది ఉంటేనే మీరు ఇది అప్లై చేసుకోండి, లేకపోతే దాన్ని వదిలేసేయండి. ఆ తర్వాత అటెండెంట్ కమ్ టెక్నీషియన్ బాయిలర్ దానికి ఇరవై ఎనిమిది సంవత్సరాల ఏజ్ అనేది ఇవ్వడం జరిగింది. మెట్రికులేషన్తో పాటు ఐటీఐ సర్టిఫికేట్ ఉండాలి, అది ఉంటేనే అప్లై చేసుకోండి. ఐటీఐ అనేది ఫిట్టరు, రిగ్గరు, ఎలక్ట్రీషియన్, టర్నర్ ఈ విధంగా కొన్ని ట్రేడ్లు అనేది ఇచ్చాడు. దాంట్లో ఉంటేనే దీనికి అప్లై చేసుకోండి, లేకపోతే దాన్ని కూడా వదిలేసేయండి. ఇక అటెండెంట్ కమ్ టెక్నీషియన్ ట్రైనీ ఎలక్ట్రీషియన్కి ఇరవై ఎనిమిది సంవత్సరాల ఏజ్ అనేది ఇవ్వడం జరిగింది. దీనికి మెట్రికులేషన్తో పాటు ఐటీఐ సర్టిఫికేట్ అనేది ఉండాలి. నెక్స్ట్ అటెండెంట్ కమ్ టెక్నీషియన్ ట్రైనీకి దీనికి మూడు పోస్టులు అనేది ఇవ్వడం జరిగింది. ఇరవై ఎనిమిది సంవత్సరాల ఏజ్, దీనికి కూడా మెట్రికులేషన్తో పాటు ఐటీఐ ట్రేడ్ సర్టిఫికేట్ అనేది ఉండాలి. Next attendant cum technician welder పోస్ట్కి మొత్తం ఐదు పోస్టులు ఉన్నాయి. దీనికి ఇరవై ఎనిమిది సంవత్సరాల ఏజ్, మెట్రికులేషన్తో పాటు ఐటీఐ సర్టిఫికేట్ ఉండాలి. Next attendant cum technician trainee E O T crane operator తొమ్మిది పోస్టులు ఉన్నాయి. మొత్తం ఇరవై ఎనిమిది సంవత్సరాల ఏజ్ ఉన్న you're candidates apply చేసుకోవచ్చు. దీనికి మెట్రికులేషన్తో పాటు ఐటీఐ సర్టిఫికేట్ ఉండాలి and minimum one year experience ఉండాలి క్రెయిన్ ఆపరేషన్ చేయడంలో. అండ్ నెక్స్ట్ లాస్ట్ వచ్చేసి attendant cum technician heavy vehicle driver అనేది ఐదు పోస్టులు ఉన్నాయి, ఇరవై ఎనిమిది సంవత్సరాల ఏజ్. దీనికి కూడా మెట్రికులేషన్తో పాటు హెవీ వెహికల్ మోటార్కి సంబంధించిన లైసెన్స్ అనేది ఉండాలి. అదేవిధంగా హెవీ వెహికల్ నడపడంలో ఒక వన్ ఇయర్ ఎక్స్పీరియన్స్ అనేది అడగడం జరిగింది. సో ఇక్కడ చూపిస్తున్న ఏజ్ అనేది ఇది యూఆర్ వాళ్ళకి మాత్రమే, అంటే అన్రిజర్వ్డ్ కేటగిరీ ఓసీ వాళ్ళకి. ఓబీసీ వాళ్ళకి మూడు సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఐదు సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. ఇక్కడ ఏజ్ రిలాక్సేషన్ అనే ఒక హెడ్డింగ్తో మనకి దానికి సంబంధించిన డీటెయిల్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఇక శాలరీ గురించి వచ్చినట్లయితే ఇరవై ఆరు వేల ఆరు వందల నుంచి బేసిక్ పే అనేది స్టార్ట్ అవుతుంది. దానికి ఇంకా హెచ్ఆర్ఏ ఇంకా ఇతర ఇతర అలవెన్స్లు కూడా యాడ్ అవుతాయి. మీకు దాదాపు థర్టీ థౌసండ్ వరకు ఆన్ క్యాష్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇక దీనికి ఫిజికల్ స్టాండర్డ్ అనేది చూద్దాం. కొన్ని పోస్టులకు మాత్రమే ఫిజికల్ స్టాండర్డ్ అనేది అడిగాడు, మిగతా వాటికి అవసరం లేదు. అటెండెంట్ కమ్ టెక్నీషియన్ ట్రైనీకి, ఆపరేటర్ కమ్ టెక్నీషియన్ బాయిల్ ఆపరేటర్కి, attendant cum technician boil attendant, ఈ మూడింటికి మాత్రము హైట్ వెయిట్ అనేది ఇవ్వడం జరిగింది. మేల్ క్యాండిడేట్స్ అయితే నూట యాభై ఐదు సెంటీమీటర్ల హైట్ ఉండాలి, ఫీమేల్ అయితే నూట నలభై మూడు సెంటీమీటర్ల హైట్ ఉండాలి. చాలా తక్కువ ఇది. ఏదైతే మిగతా పోలీస్ డిపార్ట్మెంట్లు కావచ్చు, ఇతర ఇతర డిపార్ట్మెంట్లు అయితే వన్ సిక్స్టీ వన్ సెవెంటీ కూడా అడిగే అవకాశం ఉంటుంది. దాంతో పోల్చుకుంటే తక్కువే. ఇక వెయిట్ వచ్చేసి male candidates forty five kgs ఉండాలి, ఫీమేల్ క్యాండిడేట్ ఫీమేల్ క్యాండిడేట్స్ అయితే థర్టీ ఫైవ్ ఉంటే సరిపోతుంది. ఇక ఫీజు అయితే ఇక్కడ చూసుకోవచ్చు. You are OBC EWS వాళ్ళకి ఒక్కొక్క దానికి ఒక్కొక్క రకంగా ఉంది. బాయిల్ ఆపరేటర్కి ఫైవ్ హండ్రెడ్, అదేవిధంగా ట్రైనింగ్కి త్రీ హండ్రెడ్, అదేవిధంగా బాయిలర్ అటెండెంట్కి త్రీ హండ్రెడ్. అదే S C S T physically challenge challenged పర్సన్స్కి అయితే బాయిల్ ఆపరేటర్కి వన్ ఫిఫ్టీ అండ్ ట్రైనింగ్కి హండ్రెడ్, బాయిలర్ అటెండెంట్కి హండ్రెడ్ అనేది ఫీజుగా ఇవ్వడం జరిగింది. ఇక ఇది ఎలా అప్లై చేసుకోవాలంటే వెబ్సైట్ లింక్ అనేది నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. అదేవిధంగా పీడిఎఫ్ కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. W W dot SAIL dot co dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఇక స్టార్టింగ్ డేట్ వచ్చేసి ఇరవై తొమ్మిది డిసెంబర్న స్టార్ట్ అయింది దీనికి అప్లికేషన్. ఎండింగ్ డేట్ వచ్చేసి పద్దెనిమిది జనవరి రెండు వేల ఇరవై నాలుగున ఎండింగ్ డేట్ ఉంటుంది. మీకు ఒకవేళ అప్లై చేసుకునే ఉద్దేశం ఉంటే, మీ క్వాలిఫికేషన్ అన్నీ సెట్ అయితే వీలైనంత తొందరగా అప్లై చేసుకోవడానికి ట్రై చేయండి. లాస్ట్ టైంలో వెబ్సైట్ అనేది కొద్దిగా సర్వర్ బిజీగా ఉంటుంది కాబట్టి తొందరగా అప్లై చేసుకోవడానికి ప్రయత్నించండి.
ANR tutorial గతంలో ఎంతోమందికి సివిలియన్ జాబ్ తెచ్చుకోవడంలో ఒక మంచి పాత్ర పోషించింది. అదేవిధంగా ఈసారి కూడా పెద్ద నోటిఫికేషన్స్ ఏవీ లేవు. ఇప్పుడు కంటిన్యూస్గా ప్రిపేర్ అయ్యే వాళ్ళకి కొన్ని సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించినవి, అదేవిధంగా ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్కి సంబంధించిన సివిలియన్ జాబ్స్, అదేవిధంగా రన్నింగ్, అదేవిధంగా హైట్ అవసరం లేని కొన్ని జాబ్స్ ఉంటాయి. అవి ఇప్పుడు చాలా క్రూషియల్ అయిపోయాయి. ఎందుకంటే పెద్ద నోటిఫికేషన్ లేనప్పుడు ఇట్లాంటి నోటిఫికేషన్సే కీ రోల్ పోషిస్తాయి. దాంట్లో భాగంగానే మళ్ళీ మీకు ఒక కోర్స్ అనేది లాంచ్ చేయడం జరిగింది. ఈ కోర్స్ పేరు వచ్చేసి టార్గెట్ సివిలియన్ జాబ్. ఎవరైతే సివిలియన్ జాబ్స్ తెచ్చుకోవాలి అనుకుంటున్నారో వాళ్ళు ఈ కోర్సులో జాయిన్ అవ్వచ్చు. దీంట్లో సెంట్రల్ సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించినవి, ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్కి సంబంధించిన సివిలియన్ జాబ్స్ ఉంటాయి. అంటే యూనిఫామ్ లేకుండా ఉండే జాబ్స్ ఉంటాయి. దీనికి ఎటువంటి హైట్ కానీ, లేకపోతే వెయిట్ కానీ, లేకపోతే చెస్ట్ కానీ, లేకపోతే ఈవెంట్స్ కానీ ఏవి ఉండవు. అండ్ దీనికి ఫీమేల్స్ అప్లై చేసుకోవచ్చు, మేల్స్ కూడా అప్లై చేసుకోవచ్చు. నేను మీకు ఒక హండ్రెడ్ నోటిఫికేషన్స్ అప్లై ఎక్స్ప్లెయిన్ చేస్తాను యూట్యూబ్లో. ఈ పాయింట్ గుర్తుపెట్టుకోండి. హండ్రెడ్ నోటిఫికేషన్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దాంట్లో కామన్ సిలబస్ ఉన్నవి, మీ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ సరిపోయేవి, అదేవిధంగా మీకు సబ్జెక్ట్కి అనుగుణంగా ఉన్నవి, అదేవిధంగా ఫీజు కొన్నిటికి వన్ థౌజండ్ అలా ఉంటాయి, కొన్నిటికి హండ్రెడ్ రూపీస్ అలా ఉంటాయి. సో కాబట్టి నేను హండ్రెడ్ ఎక్స్ప్లెయిన్ చేస్తే హండ్రెడే మీరు అప్లై చేయాలని లేదు. ఒక thirty to forty notification select చేసుకోండి, మినిమం అయితే థర్టీ. సో ఆ థర్టీ నోటిఫికేషన్లకి సిలబస్ కూడా కామన్గా ఉంటుంది కాబట్టి మీరు సెలెక్ట్ చేసుకున్నవి. ఆ థర్టీ నోటిఫికే నోటిఫికేషన్కి అడ్మిట్ కార్డ్ వస్తే థర్టీ ఎగ్జామ్స్ అప్లై మనము అటెంప్ట్ చేయాలి. అండ్ అప్లై చేసుకోవడమే కాకుండా అప్లై చేసుకున్న రోజు నుంచి ఆ ముప్పై నోటిఫికేషన్లను మనం కాన్సన్ట్రేట్ చేసుకుంటూ ఆరు నెలలు ఆ సబ్జెక్ట్ పైనే కూర్చోవాలి. మ్యాక్సిమం ఇటువంటి జాబ్స్కి జనరల్ ఇంటెలిజెన్స్ నుంచి ఇరవై ఐదు క్వశ్చన్లు, జనరల్ అవేర్నెస్ నుంచి ఇరవై ఐదు క్వశ్చన్లు, యాప్టిట్యూడ్ నుంచి ఇరవై ఐదు, ఇంగ్లీష్ నుంచి ఇరవై ఐదు, మొత్తం వంద క్వశ్చన్లు వంద మార్కులకు ఉంటుంది ఎగ్జామినేషన్. సో ఆ సిలబస్ పైన ఒక ఆరు నెలలు కూర్చున్నట్లయితే ఆ ము మీరు అప్లై చేసిన ముప్పై నోటిఫికేషన్లకి అడ్మిట్ కార్డు వస్తే ఖచ్చితంగా మీకు ప్రిపరేషన్లో ఉన్నారు కాబట్టి మీకు ప్రాబబిలిటీ అనేది ఎక్కువగా ఉంటుంది. Ninety nine point nine percentage job తెచ్చుకునే అవకాశం అనేది ఉంటుంది. సో కాబట్టి ఈ స్ట్రాటజీని ఫాలో అయితే సివిలియన్ జాబ్ తెచ్చుకోవడం ఈజీ. దీంట్లో పోస్టుల రకాలు వచ్చేసి M T S, L D C, U D C, tradesmen mate, steno, library assistant, అదేవిధంగా material assistant, junior assistant, senior assistant, ఇట్లాంటి చాలా రకాల పోస్టులు అనేది ఉంటాయి. సో ఈ కోర్స్ తీసుకోవాలనుకుంటే కోర్స్ ఫీజు వచ్చేసి మీకు ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది. కోర్సులో మీకు వచ్చేసి మీకు ఫిఫ్టీ ఫుల్ టెస్ట్లు ఉంటాయి. ఒక్కొక్క టెస్ట్లో హండ్రెడ్ క్వశ్చన్ ఉంటాయి, హండ్రెడ్ మార్క్స్కి. అలాంటి ఫిఫ్టీ ఫుల్ టెస్ట్లు ఉంటాయి. దాంతోపాటుగా నైన్ మంత్స్ కరెంట్ అఫైర్స్ అనేది ఉంటాయి. మీకు ఇది వ్యాలిడిటీ వన్ ఇయర్ వరకు ఉంటుంది. తీసుకున్న రోజు నుంచి గత తొమ్మిది నెలల కరెంట్ అఫైర్స్ వస్తాయి. అదేవిధంగా తీసుకున్న రోజు నుంచి రాబోయే పన్నెండు నెలలకు కూడా every month current affairs update అయ్యి మీ వాట్సాప్కి రావడం జరుగుతుంది. అండ్ కొన్ని రకాల పోస్టులకి స్కిల్ టెస్ట్ అనేది ఉంటుంది. సపోజ్ ఎల్డీసీ ఉంది, టైపింగ్ టెస్ట్ ఉంటుంది, దానికి ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలి, ఇవన్నీ ఒకవేళ మీరు ఎగ్జామినేషన్ క్వాలిఫై అయితే మీరు మాకు కాంటాక్ట్ అయ్యి మెసేజ్ కానీ లేకపోతే కాల్ కానీ చేసి దానికి సంబంధించిన స్కిల్ టెస్ట్ ఏ విధంగా ఉంటుంది, ఎలా మనం గుడ్ అటెంప్ట్ చేయొచ్చు అనేది కూడా మీకు అసిస్టెంట్ అనేది లభిస్తుంది. ఒక ఒకవేళ మీకు ఈ కోర్స్ కనుక తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఇక్కడ డిస్ప్లే పైన చూపిస్తున్న ఫోన్పే లేదా గూగుల్ పే నెంబర్కి మీరు ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ పే చేసుకొని ఆ పే చేసుకున్న అమౌంట్ యొక్క స్క్రీన్ షాట్ని సేమ్ ఇదే నెంబర్ వాట్సాప్కి పంపించినట్లయితే with in four four hours లోపల మీకు మెటీరియల్ రావడం రావడం కూడా స్టార్ట్ అవుతుంది. అదేవిధంగా మిమ్మల్ని ఒక వాట్సాప్ బ్రాడ్కాస్ట్ గ్రూప్లో కూడా యాడ్ చేయడం జరుగుతుంది.